This is DLN SASTRY. చాలా స్పష్టంగా అడుగుతున్నాను, అది ఎవరిని అడుగుతున్నాను కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ను, న్యాయ వ్యవస్థను అడుగుతున్నాను. ఈ దేశము ప్రజాస్వామ్య దేశమా, బానిస దేశమా? సమాధానం చెప్పాలంటే బహిరంగ రండి. ఒక ఆఫీసర్ మొన్న అంటే ఆయన పని పాటలాగా వీడియోలు పెట్టుకుంటున్నాడు, మాకు పనులు కాబట్టి మేము వీడియో రూపంగా చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ అన్నాడు. సరే, నాకు పని ఉందా లేదా అని మీకైతే పని ఉంది కదా. మీకున్న పని ఏమంటే, పోలీస్ డిపార్ట్మెంట్ పని ఏమంటే, protection of life in civil establishment is called the police. సమాజ భద్రతకు ఏర్పడిన రాజ్యాంగ వ్యవస్థలో పోలీసు వ్యవస్థ ఒకటి. కేవలం సమాజ భద్రత, తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి, ఆపదలో ఉన్న వాళ్ళని కాపాడాలి, సరే సమస్యలు ఉన్న వాళ్ళకు సలహా ఇవ్వాలి, మందలించాలి, దండించాలి. మరి మీరు ఈరోజు ఏం చేస్తున్నారు? మీరు తప్పు చేసి తప్పుడు కేసు పెట్టి మీరు కోర్టును వాడుకుంది కాక కోర్టును మోసం చేసి ఈరోజు కోర్టు ఈ కేసు తప్పుడు కేసు అని చెప్తే మీరు కోర్టును వ్యతిరేకంగా ప్రవర్తిస్తారా? న్యాయ వ్యవస్థను పట్ల మీరు నిర్లక్ష్యంగా ఏ అధికారంతో ప్రవర్తిస్తున్నారు మీరు? సరే, న్యాయ వ్యవస్థను కూడా అడుగుతున్నాను. జడ్జి గారు మీరేం అతిథులేం గారు, మీరు చట్టపరిదే, మీరు రాజ్యాంగ పరిదే, మీరు కూడా రాజ్యాంగ పరిధిలో ఏర్పడిన ఒక వ్యవస్థ న్యాయ వ్యవస్థ. దట్టు న్యాయ వ్యవస్థ ఏమి పబ్లిక్ సర్వీస్. మీరు మహోన్నతమైన న్యాయమూర్తులే కాదు, కానీ మీ డ్యూటీ న్యాయమూర్తులు విశిష్టమైన, కానీ బేసికల్గా మీరేమి పబ్లిక్ సర్వెంట్స్. మీరు ఎప్పుడో బ్రిటిష్ వాడు రాసినాడు 14/1921 ఆఫ్ IPC. సరే, అది వదిలేద్దాం. లేటెస్ట్ భారత ప్రభుత్వం రాసింది కదా BNS 2 of 28, the all are public servants, including President of India, Prime Minister, Home Minister, judges, మ్యాజిస్ట్రేట్లు, supreme court, high court జడ్జిలు అందరూ they all are public servants. So మాకు సర్వీస్ అంటే ఏం చేయాలి? మాకు కావాల్సిన నీళ్లు మేము మీ పద్ధతి ప్రకారం ఉండాలి. మరి అవన్నీ తప్పించి కేవలం మాకు మాత్రమే వర్తిస్తాయి, మేము చట్టాలను అమలు పరుస్తాము, చట్టాలను స్వార్థానికి వాడుకున్నామని చెప్పి ఏ చట్టంలో ఉంది, ఏ రాజ్యాంగంలో ఉంది? సో దీనికి ముగింపు పలకండి. అసలు లీగల్ ఒపీనియన్ కోసం పంపించే అధికారం పోలీసులకు ఎక్కడుంది? లీగల్ ఒపీనియన్ కోసం పంపిస్తే ఎక్కడ ఒపీనియన్ ఉంది? సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చే జడ్జిమెంట్ల మీద పబ్లిక్ ప్రాసిక్యూటర్లకు, పోలీసులకు ఏం హక్కు ఉంది కామెంట్ చేసే హక్కు? సో ఇది వాస్తవం బయటికి రావాలి. ప్రజాస్వామ్య దేశమా, బానిస దేశమా? ప్రజాస్వామ్య దేశంలో అయితే నాకు హక్కు ఉంది, కంప్లైంట్ పంపిస్తాను, ఎఫ్ఐఆర్ కట్టాలి, తప్పుడు కేసు కాబట్టి. సో బానిస వ్యవస్థ అయితే బానిసలు ఎవరికి ఎవరు బానిసలు? ఈ దేశంలో ఎవరికి ఎవరు బానిసలు? న్యాయ వ్యవస్థ పోలీసు వ్యవస్థ బానిసనా, పోలీసుకు న్యాయ వ్యవస్థ బానిసనా? అది మీ చేతిలో ఉంది, మీ చేతిలో అధికారాలు కాబట్టి మీరే డిసైడ్ చేసి చెప్పండి. ఇది ఇంతటితో పోయేది కాదు. ఎఫ్ఐఆర్ కట్టి తీరాలి, వదిలిపెట్టే ప్రశ్నే లేదు. మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఎవరైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసే ఆఫీసర్లు ఎవరైనా ఉంటే ఆలోచించుకోండి. లేదంటే అక్రమాస్తులన్నీ పీకి బజార్లో కూర్చోబెడతా.
నేను చాలా స్పష్టంగా చెప్పిన, 11 సంవత్సరాల క్రితమే చెప్పిన, నేను ఒక పోలీస్ యూనిఫాము, పోలీస్ ట్రైనింగ్ ఒకటే నాకు తక్కువ, మిగతా అంతా పోలీసే. మీ ఆలోచన విధాలు, మీరు మాట్లాడే విధాలు, మీరు మాట్లాడే చెప్పు చేసుకునేటివన్నీ నాకు తెలుసు. నేను కూడా వెల్ ఆఫ్. ఒక యూనిఫాము, ఒక ట్రైనింగ్ తప్ప మొత్తం పోలీస్. ఎవరైనా సిద్ధంగా ఉంటే సిద్ధంగా ఉండండి, వచ్చే నష్టమేం లేదు. ఈరోజు అది బాధపడేది కొందరు శ్రీ చైతన్య విద్యా సంస్థల వాడు బాపనంతో ఏమవుతుందంటేనే 190 హాస్టల్స్ షోకాజ్ నోటీస్ ఇప్పించిన, 235 కోట్లు కట్టినారు, డబ్బు కట్టినారు. అది ఎవరి సొమ్ము కానీ నాకు అనవసరం అది. సో మీరు కూడా సిద్ధమైతే సిద్ధంగా అండి. ఈ దేశము ప్రజాస్వామ్య దేశమా, బానిస దేశమా? ప్రజాస్వామ్య దేశంలో అయితే అందరికీ సమాన హక్కు రాజ్యాంగం ఇచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ కట్టడానికి ఎస్హెచ్ఓకు ప్రాబ్లం ఏమి? ఒకవేళ బానిస వ్యవస్థ అయితే ఎవరికి ఎవరు బానిసలు? బానిసలు అయితే అందరు బానిసలే. మా ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి మీరు బానిసలు ఉండంటే సమాజం ఉండదు. సమాజం మీద డిపెండ్ కాబట్టి మీరే సమాజానికి బానిసలు. సో అది కూడా బయటికి రావాలి. మరి అడుగుతున్నా, ఈ దేశం ప్రజాస్వామ్య దేశమా, బానిస దేశమా? నమస్తే.